మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదాః ఆగమపాయినో అనిత్యాః తాం స్థితిక్షస్వ భారత. భావము భగవద్గీత సాంఖ్యయోగము. ఆత్మలు నిత్యములై దేహముల కంటే భిన్నములైనను దేహములు నశించుట వలన వానితో ఆత్మలకు గల సంబంధము విడిపోవును. దేహ సంబంధము కారణముగా బంధుబుద్ధితో వ్యవహరింపబడు భీష్మాదులు నాకు దూరులగుదురు, అందువలన దుఃఖము కలుగును కదా అని తలతువేని అర్జున, అట్టి దుఃఖమును సహింపక తప్పదు. లోకమున ఎల్లప్పుడూ ప్రాణులకు నానావిధ పదార్థములతో సంయోగ వియోగములు కలుగుతూనే ఉండును. వాని వల్ల సుఖదుఖములు కలుగును. అయ్యవి నిత్యములు కావు, వచ్చుచూ పోవుచూ ఉండును. వానిని సహింపుము.